కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది. ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం ప్రజలకు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ప్రతిపక్షం ఆరోపిస్తున్న ఈ హామీలు ఇంకా నెరవేరట్లేదని ప్రతిపక్షం ఆరోపణలకి ఏం సమాధానం చెప్తారనేది మనతో మాట్లాడడానికి అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వంలో ఏం అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి? ప్రతిపక్షాలు అయితే కొన్ని ఆరోపణలు చేస్తున్నాయి, ఇప్పటివరకు ఇచ్చిన హామీలే నెరవేరట్లేదని. ఏం చెప్తారు?
ప్రతిపక్షం వాళ్ళు మాటిస్తున్నారని అసెంబ్లీకే రావట్లే. 11 మంది ఉన్నారు. ఈ రోజు వరకు అసెంబ్లీకి అడుగు పెట్టారా? ఈ రోజు వరకు ఎప్పుడైనా అసెంబ్లీలో మాట్లాడారా? మాట్లాడలే. సరే, ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, సంక్షేమ పథకాలు ఏమి అమలు అవ్వట్లే. వాళ్ళు ఏం చేశారండి? తల్లి ఆనాడు అమ్మఒడి అన్నారు. ఎలక్షన్స్ ముందు ఒక మాట మాట్లాడారు, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికీ ఇస్తానన్నాడు. ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మాట మార్చాడు. అలాగే సంక్షేమ పథకాలు అన్నీ నవరత్నాలు అన్నారు, నవ మోసాలు అవి. ఈరోజు వచ్చి మా గురించి మాట్లాడతారా? మేమిచ్చిన సూపర్ 6 మేనిఫెస్టో ప్రతి ఒక్కటిని కూడా ఫేజ్ మేనర్గా అన్నిటినీ కూడా అమలు చేసుకుంటూ వచ్చాం. ఆయనలాగా మేము మాట్లాడలేదండి. మేము 1000 రూపాయల పెన్షన్ని విడతల్లాగా 250 250 చేస్తామని ఎప్పుడు మాట్లాడలే. మేము చెప్పాం అధికారంకి వచ్చినన్నే 3000 ఉన్న పెన్షన్ని 4000 చేస్తామని, వచ్చినన్నే చేసాం. అలాగే తల్లికి వందనం మేము ఒకే మాట చెప్పాం, ఏంటంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరికీ మేము ఇస్తామని చెప్పి. అధికారంకి వచ్చినన్నే మాట మార్చలే, మడం తిప్పలే, అదే చేసి వచ్చాం. మేము అన్నిటినీ కూడా ఒక మెటిక్యులస్గా మేము చేసుకుని వచ్చాం. ఇది కాకుండా మన్ని ఊళ్ళోని అభివృద్ధి చేయాలి, ఖచ్చితంగా రోడ్లు వేయాలి, డ్రైన్స్ పరిష్కరించాలి. ఇలాంటి సమస్యలు అన్నింటినీ కూడా తీసుకుంటూ ఎక్కడా కూడా అక్కడ ఉన్న సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కారం చూపిస్తున్నాం కేంద్రం సహకారంతో. అలాగే మీరు చూశారు, ఆనాడు ఈయన మాట్లాడాడు అమరావతి గురించి. మొదటిసారి ఎలక్షన్స్ ముందు అమరావతి రాజధాని అన్నాడు. అమరావతి ఎలక్షన్ గెలిచిన తర్వాత ఏం చేశారు? 3 రాజధాని కింద మార్చారు. మళ్ళీ లాస్ట్లోని ఎలక్షన్స్ ముందు మళ్ళీ విశాఖపట్నం. అసలు ఆయన క్లారిటీ ఏముందనేది నేను అడుగుతున్నా, క్లారిటీ లేదు. ఈరోజు నేను ఒకటే అన్నా, మేము మళ్ళీ అధికారంకి వచ్చాం, ఆనాడు చెప్పిన మాట ప్రకారమే అమరావతి రాజధాని అని తెలియపరిచాం. అదే కాకుండా ఈయన గత 5 సంవత్సరాలు ఆ రైతులు ఎవరిని ఆదుకోలే, వారికి ఇవ్వాల్సిన గిట్టుబాటు అది కూడా ఇవ్వలే. దాన్ని కూడా పూర్తిగా మేము చెల్లించి మళ్ళీ ముందుగా అడుగు వేస్తున్నాం. కేంద్రంలోని మొదటి బడ్జెట్లో ఆనాడు 5 సంవత్సరాలు ఈ ఎంపీలు ఏం చేస్తారో మాకు తెలియదు, అసలు పట్టించుకోలేని పరిస్థితి. కానీ అధికారంకి వచ్చినంటే మేమందరం కూడా ఎంపీలు అందరూ కూడా కేంద్రంతో మాట్లాడుతూ, chandrababu నాయుడు గారు కూడా ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారితో మాట్లాడుతూ మొదటి ఫైనాన్స్ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీకు అమరావతికి కూడా 15,000 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అదే కాకుండా పోలవరం కేంద్రం ప్రాజెక్ట్ అని చెప్పి మేం బాధ్యత తీసుకుంటామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇదే కాకుండా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయమని కూడా దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది.
మరి ఈయన గత 5 సంవత్సరాలు ఏం చేశారండి? అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, మాయ మాటలు చెప్పడం, నేను ఇది చేస్తాను అది చేస్తాను. ఈరోజు అధికారంకి వచ్చిన వెంటనే అవన్నీ మర్చిపోండి, ఇప్పుడు ఇవన్నీ మనం నెగిటివ్ పబ్లిసిటీ. ఇది ఏంటంటే ప్రజల్ని ఒక తప్పుడు చెప్పి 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 వాళ్ళతో అది నమ్మించే విధంగా చేసే ప్రయత్నాలు. కానీ ఈసారి ప్రజలు ఎక్కడా కూడా నమ్మే పరిస్థితిలోనైతే లేరు. ఖచ్చితంగా వారికి మొన్న 5 సంవత్సరాలు ఈయనకి ఓటేసాము, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారని చెప్పి ఓటేసి గెలిపించాం. కానీ ఆయన అధికారంకి వచ్చిన తర్వాత మా అందరినీ ఇబ్బందులు పడేశారు. మేము ఈసారి ఆయనకి ఓటేసే నమ్మకం మేము వెయ్యమని చెప్పి ప్రజలే స్పష్టంగా తెలియజేస్తున్నానని కూడా సందర్భంగా తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు అమలాపురం అంటే తక్కువని గుర్తొచ్చేది మోహన్ చంద్ర బాలయోగి. ఆయన అమలాపురం దశ దిశ కూడా మార్చారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒక సంవత్సరం తర్వాత, అంటే మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పూర్తయింది. అమలాపురం మీ పార్లమెంట్ పరిధిలో ఇప్పటివరకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, రానున్న రోజుల్లో ఏం జరగబోతున్నాయి?
మీకైతే ఒకటే తెలియజేస్తాను, నాన్నగారు ఒక కల ఉండేది, ఈ అమలాపురం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఒక రైలు అనేది ఖచ్చితంగా అనేది పూర్తి చేయాలని ఆనాడు శంకుస్థాపన చేసాం. కానీ 20 సంవత్సరాల వరకు దాని గురించి పట్టించుకునే నాదుడు లేడు. అసలు అందరూ కూడా ఎలక్షన్స్ ముందు వచ్చే ముందు ఎవరైనా సరే రైల్వే ప్రాజెక్ట్ గురించి మాట్లాడతారు, కానీ ఎక్కడా కూడా దాన్ని పూర్తి చేసేది లేదు. కేంద్రం నుంచి నిధులు రావు, లేకపోతే దానిపైన ఉన్న పెండింగ్ కోర్టు కేసులు పూర్తవ్వవు, ల్యాండ్ అక్విజిషన్ గురించి అసలు ఏం పరిశీలించరు. కానీ మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అనేక అంశాల్లోని కేంద్ర రైల్వే మంత్రి వర్యులు మన అశ్విని వైష్ణవ్ గారిని ఆయన్ని అనేక అంశాల్లో కలవడం జరిగింది. ఆయనతో ఈ ప్రాజెక్ట్ గురించి చర్చించడం జరిగింది. దీని గురించి మనం ఈ విధంగా ముందుకెళ్ళాలని తెలియపరిచాం. ఇదే కాకుండా మన సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఈ ప్రాజెక్ట్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేక అంశాల్లో కలెక్టర్తో కూడా మీటింగ్ అయింది. మీరు ఇప్పుడు చూస్తున్నారు దాని మీద ఎప్పటి నుంచో మొన్న గత గవర్నమెంట్ వల్ల వచ్చిన కేసులన్నీ కూడా ఈరోజు హైకోర్టు అన్నిటినీ కూడా స్టే వెకెట్ చేయడం జరిగింది. ఇది ఒక మంచి గెలుపు. ఈరోజు మేము ఇప్పుడు మళ్ళీ దాని మీద అవ్వాల్సిన జాయింట్ సర్వే చేస్తున్నాం. అలాగే అక్కడున్న రైతులు ల్యాండ్ అక్విజిషన్లోని రైతులు కోల్పోతున్న వాళ్ళ భూమి లేకపోతే వాళ్ళ ఇల్లులు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరితో మాట్లాడుతూ వాళ్ళు కూడా ఎక్కడ కూడా నష్టం కలగకుండా వారికి కూడా న్యాయం చేసే బాధ్యత మనందరిపైన ఉంది. అది కూడా తీసుకుంటాం. ఈ విధంగా ఈ ప్రాజెక్ట్ని మనము రేపో మాపో కూడా ఆ 3 వంతెనలు ఉన్నాయి, ఆ 3 వంతెనల పైన బ్రిడ్జ్ సూపర్ స్ట్రక్చర్ అయిపించాలి. దాని ప్రాజెక్ట్ని కూడా టెండర్ పిలిపించి టెండర్ పూర్తయింది. ఇప్పుడు అది కాంట్రాక్టర్ని వచ్చి అది పరిశీలించుకున్నాడు. రేపో మాపో దాన్ని కూడా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాడు. ఈ విధంగా మా బాధ్యత ఒకటి, ఆనాడు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారు, వాళ్ళు కూడా మాట్లాడేది ఎలక్షన్ అంటే ఖచ్చితంగా ఈ రైల్వే ప్రాజెక్ట్ అనేది మేము పూర్తి చేస్తాం. అది ఒక బాధ్యతగా తీసుకున్నాం కాబట్టి దాన్ని రేపో ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలు అది పూర్తి చేస్తానని కూడా సందర్భంగా ప్రజలు తెలియజేస్తారు.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అరాచక పాలన ఉంది, హింసా ప్రవృత్తి పెరిగిపోయింది, అసలు లా అండ్ ఆర్డర్ అదుపులో లేదని కూడా విమర్శలు చేస్తున్నారు.
అసలు వీరికి ఒకటండి, వీరికి ఏంటంటే కావాలని తప్పుడు ప్రచారంలో నెంబర్ 1 ఉంటారు.
రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఏంటండి? అసలు రెడ్ బుక్ అనేది ఆనాడు కాదు, ప్రతిసారి naralokesh గారు స్పష్టంగా తెలియజేశారు. దీంట్లో ఎవరైనా సరే రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించి ప్రభుత్వాన్ని చేసి తప్పులు చేసిన వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇందులో వాళ్ళ పేర్లు ఉన్నాయి, వాళ్ళ మీద కఠిన యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. ఎక్కడ రాజ్యాంగాన్ని దాన్ని కట్టుబడి పనిచేసిన వాళ్ళకి ఎవ్వరికి ఇబ్బంది లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే కావాలని దాన్ని ఇంకో తప్పుడు ప్రచారం చేయడం ప్రజలని. కానీ మీ అందరికీ మేము చెప్పాం, ఎవరెవరు ఉల్లంఘించి ఎవరెవరు దాన్ని అడ్డు పెట్టుకుని అన్యాయాలు చేశారో వాళ్ళందరికీ కూడా సరైన బుద్ధి, కఠిన శిక్షలు ఉంటాయని కూడా తెలియజేసుకుంటాం.
తన తండ్రి చిరకాల వాంఛ ఈ రైల్వే ప్రాజెక్టును అయితే ఈ రానున్న 4 ఏళ్లలో పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి దాన్ని ఒక క్రమమైన మార్గంలో పెట్టి అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్న chandrababuపై ఓర్వలేక విషం చిమ్ముతున్నారని కూడా చెప్తున్నారు. రానున్న రోజుల్లో అమలాపురం నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గాన్ని దశ దిశ మార్చే విధంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేసి చూపిస్తుందని కూడా హరీష్ మాధుర్ చెప్తున్నారు. మెగా9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, రామచంద్రపురం నుంచి.